Hi hello welcome back to our channel. ముందు వీడియోలో అయితే డిజైన్స్ అయితే చూపించాను కదా. సో ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ వన్ సైజ్ బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి పాటూరి క్లాత్లో తీసుకున్నారు. ఇది వచ్చేసి హ్యాండ్స్ కోసము సపరేట్ శారీలో వచ్చిన క్లాత్తో హ్యాండ్కి వర్క్ చేయించుకున్నారు. సో ఇప్పుడు అయితే దీన్ని బ్లౌజ్ కటింగ్ అయితే చేయాలండి. సో ఇక్కడ నడుం సైజ్ అనేది thirty one, so chest loose వచ్చేసి థర్టీ సిక్స్ అండి. సో మనకి నడుం లూజ్ తక్కువగా ఉండి చెస్ట్ లూజ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. టూ ఫోల్డింగ్స్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ ఉండాలి. సో కింద క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా అయితే ఒక మార్జిన్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ మనము బ్యాక్ లెంత్ అయితే చూసుకోవాలి. So back reverse blouse reverse చేసుకుంటే మనకి బ్యాక్ డాట్ అనేది ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి అయితే ఇలా షోల్డర్ పైన ఉండే కుట్టు వరకు అయితే, అంటే కుట్టు వరకు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడ వరకు అయితే చూసుకోవాలి ఇలాగ స్ట్రైట్గా. సో ఇక్కడ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. ఇలా క్లాత్ వీలైనంత వరకు టేపు ఎంత ఉందో టేప్కు తగ్గట్టుగా లాగాలండి. మరి ఎక్కువ మనకు పాత బ్లౌజ్లో అయితే మనం లాగిన కొద్ది అయితే సాగుతుంది కదా. సో ఇక్కడ blouse length fourteen and half ఉంది, మనం వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. So one inch extra one inch వచ్చేసి కింద జాయింటింగ్కి ఉన్న పైన షోల్డర్ జాయింటింగ్కి అయితే పోతుంది కదా. సో దాంతో కలుపుకొని అయితే ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి పెట్టుకుంటే మనకి బ్లౌజ్ హైట్ అనేది సరిపోతుంది. సో ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ అనేది పెట్టుకుంటే బ్లౌజ్ అయితే చిన్నగా అయిపోతుందండి. మనం లెంత్ చూసుకున్న తర్వాత నడుము లూజ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి థర్టీ అండ్ హాఫ్ ఉందండి. సో ఇక్కడ థర్టీ అండ్ హాఫ్ని టేప్తో ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి పదిహేను పావు పదిహేను పావు ఏడున్నరకి ఒక లైన్ అయితే ఎక్కువ వస్తుందండి. సో ఇక్కడ డాట్ ఏడున్నరకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. డాట్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే టూ ఇంచెస్ పెట్టుకోవాలి. కంపల్సరీగా అయితే పెట్టుకోవాలండి వన్ ఇంచు డాట్ అనేది కంపల్సరీ బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు షోల్డర్ విడ్త్ అయితే తీసుకుందామండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి థర్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ రెండు ఇంచులు, అలాగే మనకి షోల్డర్ విడ్త్ మూడు ఇంచులు అండి. మనకి ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ కదండి. సో వర్క్కి అయితే చాలా డీప్గా ఉంది. సో అంత డీప్ అనేది వేసుకుంటే బ్లౌజ్ అనేది షోల్డర్ జారిపోతుంది కదా. సో మనం లైనింగ్ అనేది కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఆ వర్క్ ఉన్న క్లాత్ని అయితే దీనికైతే అడ్జస్ట్ చేసుకోవాలి. మనము వర్క్ వర్క్ క్లాత్ పైన ఆ నెక్ ఎక్కువగా ఉందనేసి లైనింగ్ కూడా ఎక్కువ కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుంది. సో లైనింగ్ అనేది కరెక్ట్గా కటింగ్ చేసుకొని వర్క్ క్లాత్కి తగ్గట్టుగా మనం ఈ లైనింగ్ని అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే సెట్టింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఉందండి. షోల్డర్ని బ్లౌజ్కి షోల్డర్ అయితే షోల్డర్ని ఉన్న మనకి హామ్ దగ్గర ఉండే కుట్టును అయితే ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే మనకి హామ్ లూజ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ థర్టీ సైజు నడుం లూజ్కి థర్టీ సిక్స్ సైజ్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనేది ఉందండి. సో ఇక్కడ చూసారు కదా, కరెక్ట్గా అయితే నైన్ ఇంచెస్ అయితే ఉందండి. సో మనకి హామ్ లూజ్ బట్టి మార్కింగ్ చేసుకున్న చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నా కూడా ఈక్వల్గా అయితే వస్తుంది. సో ఇక్కడ నెక్ లెంత్ అయితే చూసుకుందామండి. సో ఇక్కడ చూసారు కదా, టెన్ అండ్ హాఫ్ ఉంది. సో టెన్ అండ్ లెవెన్ ఉందండి. మనం టెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నవాలి. పెట్టుకుంటే మనకి నెక్ స్టిచ్చింగ్ చేసేవరకు అక్కడ డీప్ అనేది ఉంది కదా, సో ఆ డీప్ని సెట్ చేయాలి అంటే కొంచెం తక్కువగానే పెట్టుకోవాలి. మళ్ళీ మనము ఆ వర్క్కి తగ్గట్టు స్టిచ్చింగ్ చేసేవరకు అయితే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇక్కడ ముందుగానే షోల్డర్ జారకుండా అయితే ఒక పావు ఇంచు అనేది లోపలికి మార్కింగ్ చేసుకొని పైన టూ ఇంచెస్ కింద టూ ఇంచెస్ పెట్టుకొని అయితే అందులోనే రౌండ్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ సైడ్కి అయితే వన్ ఇంచు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఈ చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. సో పర్ఫెక్ట్గా సెట్ కావడానికి అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు మార్కింగ్ అయితే అయిపోయింది కదా, కటింగ్ అయితే చేసేసుకుందాము. సో నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్లో అయితే చాలా వరకు అయితే ఒకటే మెథడ్ని అయితే ఫాలో అవుతూ చెప్తానండి. మనం నాలుగు రకాలుగా ఫాలో అవుతూ నాలుగు రకాల కటింగ్స్ చెప్తే కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుందండి. సో అలాంటప్పుడు మనం నాలుగు రకాల కటింగ్స్ చెప్పినప్పుడు వాళ్ళు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే అదొక పాయింట్ అదొక పాయింట్ గుర్తుంచుకొని అన్ని పాయింట్లు కలిపి ఒకే దానిలో ఒకే బ్లౌజ్లో మార్కింగ్ చేశారనుకోండి, బ్లౌజ్ అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, దీన్ని అయితే టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. సో నాకు ఇక్కడ క్లాత్ అడ్జస్ట్ కావట్లేదని అయితే అటు ఇటు తిప్పేస్తున్నాను. సో క్రాస్గా వేసుకోవాలి. మనకి సైడ్కి జాయింట్స్ కానీ అలా ఏమి లేకుండా అయితే చూసుకోవాలండి. సో చూసారు కదా, ఇక్కడైతే సెట్ అయిపోయింది. మనము ఫస్ట్ ఎలా వేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది లేకుండా ఉంటుందో అయితే కంపల్సరీగా చూసుకున్న తర్వాతే మార్కింగ్ చేసుకోవాలి. లేట్ అవుతుంది అనేది అయితే చూసుకోకూడదండి, జాయింట్స్ కూడా చూసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో యాస్టీస్గా అయితే బ్యాక్ పార్ట్ మా సారీ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాస్టీస్గా అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. కింద ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, ఆ లెంత్ వచ్చేసి మనకి షేప్ పట్టీతో అయితే సెట్ అయిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలండి. మనకి ఫ్రంట్ లెంత్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అని చెప్పాను కదా. సో ఇక్కడ ఫ్రంట్ లెంత్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, దానికంటే కిందికి చూసారు కదండి, ఇక్కడ వరకు అయితే వచ్చింది. వన్ ఇంచ్ అయితే లెంత్ ఎక్కువగా ఉంది. సో ఇక్కడ హుక్స్ పట్టి సైడ్కి షేప్ పట్టి కోసము టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చివరికి వచ్చేసరికి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ టూ ఇంచ్ని వన్ ఇంచ్ని మనం ఫ్రంట్ లెంత్తో కలుపుకొని అయితే ఇలా రౌండ్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక లోతు అనేది తీసుకుందాము. చంక లోతు అనేది సో ఇక్కడ వరకు అయితే చెస్ట్ లూజ్ అనేది వచ్చింది కదా. సో ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ త్రీ ఇంచెస్కి ఉన్న చెస్ట్ లూజ్కి మిడిల్లో హాఫ్ ఇంచ్ అనేది మనము చంక లోతు అనేది తీసుకోవచ్చండి. సో ఇక్కడ వరకు అయితే చంక లోతు అయితే కరెక్ట్గా ఉంటుంది, ముడతలేమి లేకుండా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ లెంత్ అయితే చూసుకోవాలి. చూ ఇదైతే రౌండ్గా లేదండి, ఇట్లా వి షేప్ వెరైటీగా అయితే వచ్చేసింది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. నెక్ కొంచెం ఎక్కువగా ఉంది కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే సెట్ చేసుకోవాలి. సో సిక్స్కి మార్కింగ్ చేసి అయితే ఇలా రౌండ్ అయితే తీసుకున్నాను. షేప్ డాట్స్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి రెండు ముప్పావుకు మార్కింగ్ చేసుకోవాలి. రెండు ముప్పావు నుంచి రెండున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో అయితే ఒకటి పావు దగ్గర నుంచి పైకి రెండున్నర మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి. ఇక్కడ ఉక్స్ పట్టి డాట్ వచ్చేసి కింది నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలండి. ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు ఇంచెస్. సో ఏ డాట్కైనా కూడా ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్ మిడిల్లో ఉండాలండి. మనకి చంక భాగం సైడ్ వచ్చేది ఇలా మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా అయితే కరెక్ట్గా ఉంటుందండి. సో చంక భాగం సైడ్ వచ్చే డాట్ లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. సో మనకి ఇలా ఫోర్త్ డాట్ వచ్చేసి కింది నుంచి ఇలా చివరన కింది నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కు మార్కింగ్ చేసుకోవాలి.
సో ఈ డాట్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. సో మనకి మెయిన్ డాట్ ఒకటి రెండున్నర ఇంచులతో అయితే ఉంటుంది. అలాగే మిగిలిన మూడు డాట్స్ అయితే మనం మిడిల్ మార్కింగ్కి అటు ఒక పావు ఇంచు పావు ఇంచు పావు ఇంచుతోనే అయితే డాట్ స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, కటింగ్ అయితే చేసేసుకుందాము. సో మనకి కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చినా కూడా స్టిచ్చింగ్తో కూడా మనకి బ్లౌజ్ అనేది మిస్టేక్ అవుతుందండి. సో ఒక్క కుట్టు మనం ఎక్కువగా వేసినా కూడా మనకి బ్లౌజ్ అనేది సెట్ కాదు. సో కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా నేర్చుకున్నామో స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. సో ఇక్కడ మార్కింగ్ అయిపోయింది, కటింగ్ కూడా ఫ్రంట్ బ్యాక్ అయితే కం కంప్లీట్ అయిపోయింది కదా. సో ఈ మెథడ్లో అయితే ఒకసారి కటింగ్ చేసి చూడండి. ఏం మాకు బ్లౌజ్ సెట్ కావట్లేదు అని అనుకునేవారు, అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈ కటింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంది, నడుము లూజు తక్కువగానే ఉంది, కానీ చెస్ట్ లూజ్ అనేది ఎక్కువగా ఉందండి ఈ బ్లౌజ్కి. సో ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి షేప్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్తో బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో అంత లెంత్ విడ్త్ క్లాత్తో అయితే మనకి షేప్ పట్టీకి సరిపోతుంది. ఇలా మిగిలిన క్లాత్లో వచ్చేసి మనము ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ కటింగ్ అయితే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాక క్లాత్ సెట్ అవుతుందా లేదా అని అయితే చూసుకోవాలి. ఇక్కడ సైడ్కి జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి నేను వన్ ఫోల్డింగ్ అయితే ఎక్కువగా చేసుకున్నాను, వన్ ఫోల్డింగ్ అనేది కొంచెం తక్కువగా చేసుకున్నాను. సో ఇలా చేసుకుంటే అయితే మనకి టూ సైడ్స్ జాయింటింగ్ అనేది పడుతుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. సో సో టెన్ ఇంచెస్ ఉంది హ్యాండ్ లెంత్. మనం టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి, కింద రివర్స్ చేయడమే కాబట్టి. సో ఇక్కడ టెన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నాను. షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్. త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం షోల్డర్ డౌన్కి ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ తీసుకొని హార్మ్ లూజ్ అనేది తీసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ అనేది చేసుకుందాము. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. సో ఇక్కడ సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. మనకి హ్యాండ్ హార్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదండి. సో ఎనిమిదిన్నర ఇంచులు ప్లస్ రెండు ఇంచులు. ఇక్కడ షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్కి పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి మనము ఈ హార్మ్ లూజ్ వరకు అయితే ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్కి హార్మ్ లూజ్కి అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కటింగ్ అయితే చేసేసుకుందాము.
సో హ్యాండ్ కరువు తీయడానికి తీసే దాంట్లో కూడా మనకి షేప్ అనేది అవుట్ అవుతుంది, మనకి ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. హ్యాండ్ కరువు కూడా పర్ఫెక్ట్గా రావాలండి. సో సైడ్ జాయింటింగ్ అనేది ఉంది కదా, ఈ పీస్ అయితే మనకి సైడ్ జాయింటింగ్కి అయితే సరిపోతుంది. సో ఫైనల్లీ అయితే లైనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకుందామండి. సో మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకునేటప్పుడు వర్క్ అనేది వచ్చింది కదా, సో కింద మీద స్ట్రైట్గా ఉండేటైతే చూసుకోవాలి. ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకున్న తర్వాత మనము లైనింగ్ అనేది వేయాలి. మళ్ళీ మనకి మెయిన్ క్లాత్కి వర్క్ పైన కింద ఈక్వల్గా ఉందా లేదా అనేది అయితే చూసుకున్న తర్వాతే లైనింగ్ అనేది కటింగ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, నేను కింద కూర్చొని అయితే కటింగ్ చేస్తున్నాను కాబట్టి క్లాత్ను నాకు కన్వీనియంట్గా అయితే తిప్పేసుకుంటున్నాను. సో క్లాత్ నేను తిప్పినంత మాత్రాన అది అయితే అటు ఇటు ఎక్కడ అటు కదలదండి. సో పర్ఫెక్ట్గా పట్టుకొని అయితే తిప్పేసుకుంటాను. సో అలా ఇలా ఫ్రంట్ పార్ట్కి అయితే సైడ్కి చిన్నగా జాయింటింగ్ అనేది పడుతుంది. సో క్లాత్ అయితే జాయింట్స్ అయితే చూస్ వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకి కింద కింద కానీ సైడ్కి కానీ కంపల్సరీగా జాయింటింగ్ అనేది ఉంటుంది. సో ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎక్కువ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మనకి జాయింటింగ్ అనేది చిన్నగా పడుతుంది. సో ఈ జాయింటింగ్ అనేది ఇక్కడ సరిపోదు. చూసారు కదండి, మనకి ఈ జాయింట్ అనేది ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. మనము బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే చూసుకోవాలి. సో చూసారు కదండి, ఈ జాయింటింగ్ అనేది ఇక్కడ సరిపోయింది. మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడే ఏమైనా జాయింట్స్ అనేవి ఉంటే వెంటనే కటింగ్ చేసుకొని అదే ఫోల్డింగ్స్లో పెట్టుకుంటే ఈజీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ కటింగ్ చేసుకుందామండి. ఇది వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కే వాళ్ళు వర్క్ చేయించుకున్నారు. మనము కింద రెండు హ్యాండ్స్కి వర్క్ బోర్డర్ డిజైన్ అనేది సేమ్ ఉందా లేదా అనేది అయితే చూసుకొని కటింగ్ చేసుకోవాలి. నాకు ఇది అయితే హ్యాండ్కి జాయింటింగ్ అయితే ఏమీ లేదు, కరెక్ట్గా సరిపోయిందండి. సో ఇలా కరెక్ట్గా రెండు పీసులు సపరేట్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోతుంది.
బాడీ పార్ట్ హ్యాండ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదండి. మిగిలిన ఇప్పుడైతే షేప్ పట్టీస్కి అయితే కటింగ్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ కటింగ్ చేయక ఈ పీస్ వచ్చేసింది కదా, సో ఈ సైడ్ పీస్ వచ్చేసి మనకి షేప్ పట్టీకి అయితే సరిపోతుంది. సో మనము నేనైతే ఇప్పుడు స్ట్రైట్ పీస్లే కటింగ్ చేసుకుంటున్నాను. ఇది అయితే షేప్ పట్టీకి అయితే సరిపోతుందండి. సో లైనింగ్ అన్నీ మనం అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే అర్జెంటుగా స్టిచ్చింగ్ అయితే చేసి ఇవ్వాలి. స్టిచ్చింగ్ అనేది చూపించాను కానీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తానండి. సో అన్నీ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. సో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే బ్లౌజు కటింగ్ అయితే కం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టిందండి బ్లౌజ్కి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసేసాను. సో చూసారు కదండి, ఎక్కడ కూడా మనకి కరెక్ట్గా అయితే వచ్చేసింది. వర్క్ అయితే చాలా బాగుంది కదండి. సో బాడీకి వచ్చేసి ప్లెయిన్ క్లాత్, అలాగే హ్యాండ్స్కి వచ్చేసి శారీ క్లాత్తో మనకి లుకింగ్ కూడా చాలా బాగా కనబడుతుంది. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చింది ఫైనల్ లుక్. సో నా మెథడ్లో కటింగ్ చేశారంటే మనకి బ్లౌజు ఎక్కడ కానీ ఎగుడు దిగుడు కానీ లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో చంక దగ్గర కూడా ఎక్కడ కూడా కరెక్ట్ ప్లస్ సింబల్లో వచ్చింది. చూసారు కదండి, మనకి రెండు కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేసింది. సో ఇలా కుట్టు అనేది స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ అనేది ఆల్మోస్ట్ సెట్ అయిపోయినట్టే. సో నా కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.